Hi guys, ఈరోజు డేట్ వచ్చి nine August two thousand twenty four. So ఈరోజు అప్డేట్స్ ఏమున్నాయి, నా లైఫ్లో జరిగినవి ఏంటి, అండ్ ఇంకోటి విషయం ఏంటంటే రీసెంట్గా ఒలింపిక్స్, ప్యారిస్ ఒలింపిక్స్లో అయితే వినేష్ ఫోగట్ అనే అమ్మాయి డిస్క్వాలిఫై అయింది. సో దాని గురించి తెలుసుకుందాం. అండ్ కరెంట్ షాక్ కొట్టి అయితే చనిపోయాడు. ఒలింపిక్ ప్యారిస్లో అయితే కొంచెం కుట్రన జనాలో లేకపోతే దీన్ని మోసమని చెప్పాలో, ఫైనల్లో గెలుస్తుందని ఇలా చేశారో ఏంటో తెలియదు. సో దాని గురించి తెలుసుకుందాం. అండ్ కొన్ని నా పర్సనల్ థింగ్స్ అండి ఎవ్రీథింగ్ షేర్ అయితే చేసుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ టాపిక్లోకి వెళ్ళిపోతే ఈరోజు ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. అండ్ అండ్ మోర్ థింగ్, ఇంకో కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి నాకైతే. సో రీసెంట్గా ఒక అబ్బాయి అంట షెడ్ వేయడానికి అయితే వెళ్ళాడు. సో షెడ్ వేయడానికి వెళ్ళిన వ్యక్తి మెయిన్ సర్వీస్ వైర్ ఉంటుంది కదా, ఆ వైర్ అయితే పీకి అక్కడ పెట్టాడు. సో సడన్గా ఇంట్లో వాళ్ళందరూ చెప్పి భోజనానికి అయితే వెళ్ళాడంట. వెళ్ళి వచ్చేసరికి ఒక వ్యక్తి అయితే ఇంట్లో పెద్ద వచ్చేసి తెలియకుండా అదైతే ముట్టుకున్నాడు. సో కరెంట్ షాక్ కొట్టి అయితే చనిపోయాడు. అదే ఎస్టర్డే జరిగింది. సో ఈరోజు మా ఫ్రెండ్ అయితే ఇన్సిడెంట్ గురించి చెప్పాడు. సో వాడికైతే షేర్ అయితే చేశాడంట. ఇది ఒకటి జరిగింది. And one more thing, main issue వచ్చేసి ఒలింపిక్ ప్యారిస్లో అయితే కొంచెం కుట్రన జనాలో లేకపోతే దీన్ని మోసమని చెప్పాలో, ఇంకా ఆ అమ్మాయిని డిస్క్వాలిఫై చేయ విషయంలో అయితే చాలా అన్యాయమే జరిగిందని చెప్పొచ్చు. ఫైనల్లో గెలుస్తుందని ఇలా చేశారో ఏంటో తెలియదు. జస్ట్ తను వన్ డేనే త్రీ మ్యాచెస్ అయితే జరిగినాయి. త్రీ మ్యాచెస్లో అయితే కంటిన్యూస్గా తను క్వాలిఫై అయితే అయింది. మొత్తం అన్నింటిలోనే క్వాలిఫై అయింది. లాస్ట్ సెమీఫైనల్ కూడా మంచిగా రాణించింది. సో ఇక ఫైనల్కి వచ్చేసరికి అంటే ఆఫ్టర్ డే తర్వాత రోజు పెడతారు కదా. సో ఇది మెడికల్ చెకప్ ఉంటుంది అండ్ ఫిట్నెస్ వెయిట్ కింద ఉంటుంది, ఆ టెస్టులు కూడా ఉంటాయి. సో ఇవి అయితేనే తన్ని ఫైనల్కి అయితే ఎంటర్ చేస్తారు. బట్ తను ఏంటంటే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఎక్కువ ఉందంట. ఫిఫ్టీ కేజెస్ భాగంలో హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువ ఉంది ఇంకా. సో దీనివల్ల అయితే తను డిస్క్వాలిఫైడ్ అయితే చేశారు. ఈ అమ్మాయి ఇక్కడి నుంచి కాదు, ఇప్పుడే కాదు, మీకు గత two thousand twenty three last year చూసుకుంటే రిజలర్స్ మీద ఈ సెక్సువల్ హెరాస్మెంట్స్ జరుగుతున్నాయని చెప్పి అక్కడ ఉన్న ఎవరైతే స్పోర్ట్స్ మినిస్టర్ ఉంటారో వాళ్ళ మీద ఎలిగేషన్స్ కూడా చేసింది, ధర్నాలు కూడా చేసింది. మీలో చూసారో లేదో తెలియదు, వాళ్ళు బీజేపీ నాయకులు ఉండొచ్చు, సంథింగ్ what ever ఏదైనా ఉండొచ్చు. కానీ స్పోర్ట్స్ షిప్ ఇది ఇలా స్పోర్ట్స్ మ్యాన్షిప్ ఉన్న వాళ్ళని అయితే అమ్మాయిల్ని సెక్సువల్గా అరెస్ట్ చేస్తున్నారు ఇలాగా ఉన్నాయని అయితే మొత్తం బయటపెట్టి ధర్నాలు పెద్ద పెద్ద ఘోరాలు జరిగినాయి. అప్పుడైతే ఎవ్వరూ ఇంటరాక్ట్ అవ్వలేదు, రియాక్ట్ కూడా అవ్వలేదు. ఢిల్లీలో చేసింది నడిబొడ్డున, బట్ ఎవరు పట్టించుకునే రాదు లేదు, ఆమె లాకే. సో అదే ఇన్సిడెంట్ మళ్ళీ రిపీట్ అయ్యేలాగా ఈ ఒలింపిక్స్లో హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ ఉందని చెప్పి డిస్క్వాలిఫైడ్ అయితే చేశారు. అది ఫైనల్ రౌండ్లో.
ఫైనల్కి వచ్చేసింది ఆ అమ్మాయి. ఇక దీంట్లో సిల్వర్ ఉండదు, ఏదో బ్రౌంజ్ ఉండదు. ఇక డైరెక్ట్ గోల్డ్ మెడల్ ఎవరైతే వాళ్ళకైతే విన్నర్ అనౌన్స్మెంట్ అయితే ఇచ్చేస్తారు. బట్ ఈ ఇన్సిడెంట్ అయితే చాలా బాధ కలిగించింది. ఈ అమ్మాయి ఒక పోరాటంలో ఉన్న వ్యక్తి, మంచి స్పోర్ట్స్ స్పిరిట్ ఉంది. బట్ ఈ ఒక్క విషయంలోనే కాదు, తను టూ థౌజండ్ సిక్స్టీన్ ఇక టూ థౌజండ్ టెన్ ఆ టైం నుంచి అమ్మాయి ఇదే ప్రాబ్లంతో అయితే ఉంది. సో మోకాళ్ళకి సర్జరీ కూడా జరిగింది, అది మీకు తెలుసో తెలియదు. అయితే దీని గురించి అయితే నేను రీసెర్చ్ చేశాను. సో ఎస్పెషల్లీ చెప్దాం అనుకున్నాను, ఎందుకంటే ఒక మారుమూల ఉన్న అమ్మాయి అంత లెవెల్కి వెళ్ళిందంటే చాలా గ్రేట్. ఇది ఒలింపిక్స్ ఫెడరేషన్కి మనకి ఓవర్ నైట్ ఎంత వెయిట్ గెయిన్ అయింది అనేది ఒక మిస్టరీగా ఉంది. సో అండ్ తిన ఫుడ్ డైట్ ఇచ్చే ఒక డైట్ ప్లానర్స్ కూడా ఉంటారు. అంటే స్పోర్ట్స్ మ్యాన్కి ఎటువంటి ఫుడ్ పెట్టాలో వాళ్ళకి ఒక డైట్ ప్లానర్ ఉంటారు. ఈ డైట్ వేస్తే చాలండి, తను ఓవర్ నైట్ కూడా పడుకోలేదంట. అండ్ తన రక్తం తానే తీసుకుందంట. అంటే వెయిట్ తగ్గడానికి హెయిర్ కట్ చేసుకుంది, నెయిల్స్, ఇక బాడీలో ఉన్న బ్లడ్ కూడా బయటికి లాక్కుందంటే ఎంత త్యాగం చేసిందో చూడొచ్చు, తనకున్న ఇంట్రెస్ట్ ఎలాంటిది. బట్ వెయిట్ ఎలా పెరిగి పెరిగింది అనేది ఇప్పటికీ ఒక మిస్టరీ. అంత వెయిట్ పెరిగి నైట్ అంతా కొన్ని వా వార్మప్ చేసిందంట, స్పీ స్కిప్పింగ్ చేసిందంట, ఇది చాలా అయితే చేసింది. బట్ ఏం ప్రయోజనం, మిస్ అయిపోయింది. ఇది మండేనా బుధవారం జస్ట్ అనౌన్స్మెంట్ అది ఇచ్చారు డిస్క్వాలిఫైడ్ అని. సో ఇన్సిడెంట్ అయితే చాలా బాధాకరమైన విషయం. సో ఇదే ఈరోజు చెప్దాం అనుకున్న మ్యాటర్. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి నా daily life stories and interesting stories కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.